కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
అన్న, నిన్న పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేశారు, ఈరోజు ఉదయ్ గారు నామినేషన్ వేశారు. సో రెండు చోట్ల కూడా భారీ విజయం జనసేన పార్టీ సాధిస్తున్నటువంటి నమ్మకం మీకుందా?
ఉంది సార్, కంపల్సరీ కంపల్సరీ విన్ అవుతారండి. పవన్ కళ్యాణ్ మీద మాకు ఆ నమ్మకం ఉంది. ఎలాగో పిఠాపురం కంపల్సరీ వచ్చేస్తారండి. ఉదయ్ కిరణ్ అండి, ఉదయ్ శ్రీనివాస్ గారిని ఇక్కడ మేము గెలిపించుకుంటాం.
సో రెండు చోట్ల భారీ విజయం వస్తుందంట.
కంపల్సరీ వస్తుంది, భారీ వస్తుంది.
ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు రెండు చోట్ల?
కానీ కాదు సార్, మా కన్ఫర్మ్ అయితే భారీ మెజారిటీ వస్తుంది, అది మాత్రం కన్ఫర్మ్.
పిఠాపురంలో ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
లక్ష పైచిలుకు వస్తుంది అంటున్నారు అందరూ, ఇంకా పైన రావచ్చు.
ఓకే.
మీదే నియోజకవర్గం?
మాది ఇక్కడే సార్, కాకినాడ సూర్యనారాయణపురం.
నియోజకవర్గం ఏది? టౌన్ వస్తుందా, రూరల్ వస్తుందా?
టౌన్ వస్తుంది.
టౌన్ వస్తుందా? టౌన్లో ఎలా ఉంది పరిస్థితి?
టౌన్లో బాగానే ఉందండి.
ఎవరు క్యాండిడేట్? ఎవరు?
క్యాండిడేట్ అంటే ఎక్కడ లేరు సార్, టౌన్లో లేరు. అర్బన్ టీడీపీ అయితే కొండబాబు గారండి.
అవునండి, కూటమి అభ్యర్థి ఎవరు? కొండబాబు గారా? ఆయన గెలుస్తాడా మరి?
కన్ఫర్మ్ అండి, కొండబాబు గారు బాగా చేస్తారండి.
గెలుస్తాడా?
ముందుసారి కూడా బాగా చేస్తారు.
జనాల్లో మంచి పేరు ఉందా మరి ఆయనకి? జనాల్లో మంచి పేరు ఉందా ఆయనకి?
ఉంది సార్, అందరిలోకి వచ్చి బాగా కనుక్కొని అన్నీ చేస్తూ ఉంటారండి.
గెలుస్తాడా మరి? మీరంతా ఓటేసి గెలిపించుకుంటారా? గెలిపించుకుంటారా మరి?
Confirm sir.
Okay అన్న,
ఇప్పుడు పిఠాపురంలో వైసీపీ వాళ్ళు ఇంటికి లక్ష ఇస్తామని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు కదా.
లక్ష ఇచ్చినా కోటి ఇచ్చినా ఎవరు అయ్యారు సార్, 90%. మా బాస్కి తప్ప ఇంకా వేరే వాళ్ళకి వేసే ఉద్దేశం లేదు.
మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గీత గారిని పరిచయం చేస్తూ సభలో మీకు లోకల్ హీరో కావాలా లేకపోతే సినిమా హీరో కావాలా అని అన్నారు. దాని మీద
మాకు బాసే కావాలి సార్, ఇంక వేరే వాళ్ళు అయితే ఇంట్రెస్ట్ లేదు.
అందుకే తీసుకున్నారు ఇల్లు హౌస్ తీసుకున్నారు. అందుకే అందుకని ఇది పాయింట్ మీద అది తీసుకున్నారు ఇల్లు కూడా బాగుండవు.
ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తుంది రెండు చోట్ల, పిఠాపురం, కాకినాడ.
మాట్లాడితే ఉండండి, మీరు మాట్లాడితే ఉండండి, మాట్లాడితే.
కంపల్సరీ వస్తుంది సార్, నో డౌట్.
ఓకే, thank you.
నమస్కారం అండి,
చెప్పండి.
మీ పేరు?
ఏం పేరు?
బషీర్ సార్, కాకినాడ బషీర్ అండి.
నిన్న పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ జరిగింది. ఈరోజు ఉదయ్ గారికి సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం జరిగింది. రెండు చోట్ల కూడా భారీ విజయం జనసేన సాధిస్తుంది అనుకుంటున్నారా?
ఆల్రెడీ వెళ్ళేవాడు పిఠాపురం, నేను వెళ్ళాను ఆపేసి ఇంటి నుంచి ఆపేసి వచ్చి ర్యాలీలు చేసి అన్నీ అయిపోయింది. చేసాం జాగ్రత్తగా చాలా మెజార్టీ వస్తాను సార్. అందుకే అన్ని చూడకలేదు దాని గురించి. దానికి మీరు చెప్పాను చూడండి, ఇంటికి ₹1,00,000 అని ఇచ్చుకోమని చెప్పండి, పర్లేదు. ఎవరిది ఆడితే తీరిపోదు. మన దగ్గర భీమవరం గాజువాక వేసారు, పైలెక్కి ఏం చేయలేము వాళ్ళు. ఇప్పుడు పిఠాపురం వేసారు, వాళ్ళ ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఆ ఛాన్స్ పోతున్నారు కూడా మనం ఏం చేయలేదు. ఛాన్స్ 90% ఛాన్స్ వాళ్ళకి ఉంది. పిఠాపురం పక్క పిఠాపురం ప్లస్ నా ఎవరో నాన్నది గారు
మూడు పెళ్ళిళ్ళ గురించి జగన్ ప్రతిసారి ప్రతి సభలో కూడా మాట్లాడుతున్నారు కదండి.
ఆయనకి అదే ఉంది కదండి, ఇంకా ఏముంది, తప్పు లేదు. మాత్రం చంద్రుడైనా ఆయనకి ఏం లేవు. చిరంజీవి గారు అలా చేసి నాశనం చేస్తున్నారు, వీడికి అలా లేవు, ఏమి చేయడానికి కూడా లేదు, ఛాన్స్ లేదు. ఏం చెప్తారు ఇంకా? ఏదో చెప్పాలి కదా, 3 పేర్లు చెప్తారు. అందరూ ఎంతమంది ఉన్నారు 3 పేర్లు చేస్తున్న వాళ్ళు? నేను ఒకటి ఉన్నాడా? తెలుగుని ఎంతమంది చేస్తున్నారు, తెలిసిన ఎంతమంది చేస్తున్నారు? నువ్వు 4 పేర్లు అంటే 4 పేర్లు ఎవరో పెళ్ళ ఎవరో 4 పేర్లకి చెప్పమని అది చెప్పనండి. ఎందుకు
పవన్ కళ్యాణ్ గారు నాలుగో పెళ్ళం లేదు, నువ్వే నా నాలుగో పెళ్ళం అని చెప్పేసి అని అంటారు పవన్ కళ్యాణ్.
జగన్ గారు పెళ్లి కూడా జగన్ గారు అండి, పెళ్లి చేసిన జగన్ గారు పక్కన ఉండి ఈయనకి మరి ఏం చేయలేదు కదా, ఏం లేదు కదా చేయడానికి. నువ్వు పలానా దెంగేసావు, పలానా చేస్తావు, అలా చేస్తావు, సారీ చేస్తావు అని చెప్పడానికి ఏం లేదు, ఛాన్స్ లేదు. ఏం చెప్తాడు? ఇదే చెప్పాలి. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ తనలేకపోతుంది అన్న ర్యాలీకి పగులు అంట జగన్ గారు వెళ్ళి
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మారుద్దనేటువంటి నమ్మకం ఉందా మీకు?
90% గ్యారంటీ ఉందండి, 90% గ్యారంటీ ఉంది.
చెప్తున్నా కదండి, మీరు ఆయన ఎన్ని పథకాలు ఇచ్చినా
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటారు? 175లో ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటారు ఎన్డీఏ కూటమికి?
ఇండియా కూడా మీద మాకు తెలిసి ఇంటర్నేషనల్ 110 120 వస్తాను అనుకున్నాను నేను అనుకునేది. అన్ని కలిపి ఇంకా ఎక్కువ వస్తే బై లక్ ఛాన్స్ చెప్పలేం. ఇంకా అయితే మామూలు కొనేయడమే.
పిఠాపురంలో, ముఖ్యంగా పిఠాపురంలో ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
మాకు మినిమం 50,000 అండి మెజార్టీ మినిమం. 6 లక్షలు చెప్తున్నారు పిఠాపురం వాళ్ళు, మాకు తెలిసి మినిమం ఇస్తున్నాం 50,000 తప్పకుండా.
ఈసారి అసెంబ్లీలో పక్కాగా అడుగు పెడతారా పవన్ కళ్యాణ్ గారు?
మామూలుగా ఉండదు, ఇంకా దద్దరిల్లిపోతే అసెంబ్లీ. చెప్తున్నా కదా ఇప్పుడు అదే చెప్పాను మీకు, పిఠాపురంలో లక్కీ పగలు కొట్టున్నారు పాపం, వాళ్ళు చేయలేం.
Okay,
Pithapuram మాత్రం నో ఛాన్స్ సార్, అసెంబ్లీకి వెళ్ళడం ఖాయం, బల్ల పగిలిపోవడం ఖాయం.
thank you, thank you అన్న.
Okay, thank you.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నాగేశ్వరరావు అండి.
ఉదయ్ గారి నామినేషన్కి సపోర్ట్గా ఇంతమంది అభిమానులు, అలాగే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది. నిన్న పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ కూడా వేయడం జరిగింది కదా. ఖచ్చితంగా ఈ రెండు చోట్లే కాకుండా జనసేన పోటీ చేసినటువంటి ప్రతి చోట కూడా గెలుస్తున్నటువంటి నమ్మకం ఉందా మీకు?
నమ్మకం ఉంది సార్. ప్రతి దిక్కుల 1-2 సీట్లు డౌట్ తప్పితే 19 దాకా గ్యారంటీగా వస్తాయండి. నాది పిఠాపురం నియోజకవర్గం, ఉప్పాడ కొత్తపల్లి. నేను నిన్నంతా పవన్ గారు నామినేషన్లో ఉన్నాను. సైడ్ అయినప్పటికీ మళ్ళీ రాత్రి మేము జనాన్ని సమర్పించడంలోకి మాకు మళ్ళీ నైట్ 1:02 అయింది. మళ్ళీ 200లతో మళ్ళీ భారీ ర్యాలీ ఉప్పాడ కొత్తపల్లి నుండి అక్షయ్ గారి ఆధ్వర్యంలో మేము వచ్చాము ఈరోజు. ఇప్పుడే సార్ని చూడటం జరిగింది. మేము కూడా దగ్గరగానే చూసాం. అయితే ఉదయ్ గారు కూడా మాకు ఎప్పుడు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఇచ్చిన దగ్గర నుండి కూడా అందుబాటులో ఉంటున్నారు. తను కూడా కష్టపడుతున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల ఆయనకి అక్కడ సీటు మార్చుకోవాల్సి వచ్చింది. డైరెక్ట్ ఇంకా పవన్ గారే రావడం మాకు కూడా సంతోషంగా ఉంది. మా నియోజకవర్గం అయినందుకు పార్టీ అధ్యక్షుల వారు మాకు పోటీ చేస్తున్నందుకు కూడా మరింత ఉత్సాహంతో పనిచేయడానికి మాకు కూడా ఉత్సాహం ఎంత ఎండ అయినప్పటికీ కూడా.
జగన్ గారే అన్నారు లోకల్ హీరో కావాలా సినిమా హీరో కావాలని, మీరేమంటారు దానికి?
మేము లోకల్గా వంగ గీత గారిని చూసాం, వాళ్ళ క్యాండిడేట్ని పెండెం దొరబాబు గారిని చూసాం. ఇక్కడ లోకల్ అనేది ముఖ్యం కాదండి. లోకల్ అయితే ఇప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి వంగ గీత గారు కూడా లోకల్ కాదండి, ఆవిడ kakinada. అక్కడ లోకల్గా అంటూ ఎవరు ఏమి లేరండి. పవన్ కళ్యాణ్కి ఏదో కులముద్రేద్దామని లేకపోతే వేరే దిక్కుల నుండి వచ్చారని వీళ్ళు చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక సొత్తు కాదండి, ఒక కులం సొత్తు కాదు, అన్ని వర్గాలకి సంబంధించిన ఒక డైమండ్ లాంటి హీరో.
అన్ని వర్గాల
ఆ హీరోని మీ నిజ జీవితంలో కూడా మా నియోజకవర్గంలో మేము అనువనువు చూడడానికి మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. దాని గురించే మేము నిన్న పిఠాపురం అంతా మీరు చూసుంటారు, గొల్లపల్లి నుండి ట్రావెల్ అయ్యి మొత్తం జనం అంతా తిరిగాం. అదే ఈరోజు కూడా మళ్ళీ మేము 200 బైకులు వేసుకుని ఉప్పాడ కొత్తపల్లి నుండి రావు అక్షయ్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ ర్యాలీగా రావడం జరుగుతుంది.
రికార్డు మెజారిటీ వస్తుంది అనుకోవచ్చా పవన్ కళ్యాణ్ గారి పిఠాపురంలో?
పిఠాపురంలో మా వాళ్ళు అయితే 1,00,000 అంటున్నారు, 1,50,000 అంటున్నారు. కొంత అవగాహన లేని వాళ్ళు. అక్కడ ఉన్నది 2,35,000 ఓటింగు. అందులో మేము శెట్టిబలిజ కులానికి చెందిన వాళ్ళు, మేము కూటమిలో ఉన్నాము. మా శెట్టిబలిజ బీసీ వర్గం అంతా తెలుగుదేశం. అయితే మరి కూటమిలో మనం చంద్రబాబు గారు పిలుపు మేరకు మేమంతా కూడా పవన్ కళ్యాణ్ గారు అంటున్నాం. వంగా గీత గారు చెప్పినట్టు మరి పిల్లలే పవన్ కళ్యాణ్ అంటున్నారు, పెద్దలందరూ నాయ అంటున్నారు అనేది అపోహ. ఇక్కడ పండు ఉన్నారు, ముసలున్నారు, పిల్లలు ఉన్నారు. రేపు తరానికి కూడా ఓటింగ్ రెడీ అవుతుంది పవన్ కళ్యాణ్ కూడా ముందు ముందు. ఇంకా పవన్ కళ్యాణ్ పిఠాపురం నుండి పోవడం అనేది ఇప్పుడు జగన్ గారు పులివెందుల ఎలాగో, నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం ఎలాగో, రేపు పొద్దుటన్న రోజుని పిఠాపురం పవన్ కళ్యాణ్ ఇంకంతే. ఇది మాత్రం ఫిక్స్.
మధు మధు
ఆయన నియోజకవర్గంలో ఆయన రాజకీయాల్లో ఉన్నంత వరకు కూడా పవన్ కళ్యాణ్ చోటు, అది ఎవరు కూడా భర్తీ చేయలేరు.
Thank you, thank you. Hi bro, నమస్తే.
start.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Kakinada లోకల్
Kakinada లోకలేనా? సో పవన్ కళ్యాణ్ గారు నిన్న పిఠాపురంలో నామినేషన్ వేశారు.
ఫోటోలు
ఇప్పుడు ఉదయ్ గారికి సపోర్ట్గా ఆయన వచ్చారు. రెండు చోట్లే కాకుండా జనసేన పోటీ చేసిన ప్రతి చోట కూడా భారీ విజయం ఈసారి సాధిస్తారనేటువంటి నమ్మకం మీకుందా?
ఉందన్న. నాకైతే కాకినాడ రూరల్ పంతం నానాజీ అన్న. పంతం నానాజీ పక్కాగా భారీ మెజార్టీతో గెలుస్తాడు, దాంట్లో ఏ డౌట్ లేదన్న. ఆయన తిరుగు ఎంత నైట్ అయినా సరే తిరుగుతున్నాడు, ఎంత ఎండ అయినా సరే తిరుగుతున్నాడు, అందరికీ అర్థమయ్యేలా చెప్తున్నాడు, ప్రతిదీ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఆయన మీద ఒక నమ్మకం, భరోసా ఉందన్న. దాంట్లో ఇంకెటువంటి సందేహం లేదు, పక్కా జనసేన అన్న. పంతం నానాజీ ఈసారి భారీ మెజార్టీతో నచ్చాడని మేము అందరూ ఆశిస్తున్నాం.
ఇప్పుడు పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు, పోతిన మహేష్ లాంటి వాళ్ళు పార్టీలోంచి బయటకు వచ్చేసి, పోసాని కృష్ణమురళి ఎప్పటి నుంచో 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అంటా ఉన్నాడు. ఈ పోతిన మహేష్ కూడా బయటకు వచ్చి ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. సో వీళ్ళందరూ ఎందుకు ఇట్లాగా పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు, జగన్ గారు కూడా 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అని చెప్పేసి అంటున్నారు, దానికి మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం లేక వాళ్ళు వ్యక్తిగత జీవితాల మీద ఆధారపడి మాటలు మార్చేస్తున్నారు తప్ప ఆయన అడిగే ప్రతి సమాధానం కూడా ఎక్కడి నుంచి ఒక రెస్పాన్సిబిలిటీ చెప్తలేదు. ఆయన అడిగే క్వశ్చన్ కూడా ఆన్సర్లు చెప్పలేక వాళ్ళు మాట్లాడితే 3 పెళ్ళిళ్ళు అంటున్నారు, 4 పెళ్ళిళ్ళు అంటున్నారు. అంతేనా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈసారి గట్టిగా 4వ పిల్లలు నువ్వే జగన్ అనేసి అని ఇక్కడ అంటున్నారు. దానికి సమాధానం గట్టిగా ఇచ్చారు. దానివల్ల ఆయనకు కూడా ఇంకేం మాట్లాడాలో కూడా తెలియదు అన్న.
ఇప్పుడు పిఠాపురం పవన్ కళ్యాణ్ లోకల్ కాదు, గీతా గారు అయితే లోకల్గా మీకుండి సేవలు చేస్తారు, సినిమా వాళ్ళు సినిమా చేసుకుని పోతారు, లోకల్ హీరో కావాలా సినిమా హీరో కావాలని జగన్ గారు అంటున్నారు, దానికి మీ అభిప్రాయం ఏంటి?
మాడతారా? మాట్లాడతావా?
లోకల్ అన్నా ఇప్పుడు వంగ గీత గారు ఎంపీగా ఎక్కడన్నా వచ్చారేటన్నా ఇప్పుడు వచ్చి ఎక్కడ రాలేదు. అలాగంటే నగరిలో రోజా గారు ఉన్నారు, ఆవిడ సినిమా హీరోనే, ఆవిడన్నా చేసే ఎడుతుంది ఏంటన్నా అక్కడ లేదు కదా. అలాగే పవన్ కళ్యాణ్ ఏదన్నా ఒక ఛాన్స్ ఇస్తేనే కదా అది చేస్తున్నారో లేదో అన్న తెలియదు. ఈసారి పిఠాపురం పక్కా పవన్ కళ్యాణ్ గారు అన్న భారీ మెజార్టీ 1,00,000 పైగా వస్తుందని ప్రజలు ధీమా వ్యక్తం చేస్తున్నారు అన్న.
అన్నా సో ఎంత మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పిఠాపురం?
1,00,000కు పైన అన్న.
170 సీట్లు ఎన్డీఏ కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి ఈసారి?
నాకు తెలిసి అన్న ఒక 140 అలా వస్తాయి అన్న, 145, 170 భారీ విజయం అన్న, దీంట్లో ఇంక సందేహం లేదు.
భారీ విజయం అంటారా?
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
Thank you.